Hi friends, welcome back to Bhavitha Bata channel.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇంకా లేచినాం, అందరు లేచినాం. ఇక మా వాళ్ళేమో 7 నుంచి లేపుతుంటే 5 నిమిషాలు ఆగు, 5 నిమిషాలు ఆగు, మా అన్నగాడు 5 నిమిషాలు ఆగు, 5 నిమిషాలు ఆగు అని ఇంకో ఇలా పావుతక్కువ 8ంటికి లేచిరుగా. ఈరోజు వచ్చేసి కర్రీ ఆలుగడ్డ చేసుకుంటున్నాం. ఆలుగడ్డ వీళ్ళకి ఇష్టమైనది చేస్తున్నాం. నిన్న తినలేదు కదా కర్రీ, నిన్న పుదీనా చట్నీ చేసినాం అనమాట. తినలేదు, పెరుగేసుకుని తిన్నారు. ఇక స్కూల్కు పెరుగు పుదీనా పచ్చడి పంపించినాం రెండు. అవే తిన్నారు, పెరుగతోటే తిన్నారు. ఇక పుదీనా పచ్చడి తినలే. ఇక మళ్ళా ఎందుకులే అని ఇక మళ్ళీ ఈరోజు అయితే ఆలుగడ్డ చేస్తున్నాం. ఇక ఇదైతే తింటారన్నమాట మంచిగానే, ఇక అందుకనే ఆలుగడ్డ చేస్తున్నాం. సరేనా, ఇంకా వాళ్ళు రెడీ కాలేదు, వాటర్ పెట్టినాము. వాడు ఇప్పుడే అయిపోయింది బ్రష్, స్నానం చేసుకోని చెప్పినాం. మా అన్నమ్మ ఏమో ఇంకా బయట తిరుగుతూనే ఉంది. ఇంకా ఏ అన్నీ ఇంకా ఆమె బ్రష్ అయిపోలే, ఇంకా తిరుగుతూనే ఉంది. ఇక ఆమెకు స్నానం చేపించి జుట్లు వేయాలి, ఇంకా చాలా పని ఉంది. టైం వచ్చేసి 8:15 అవుతుంది ఆల్రెడీ టైం. ఇంకా వీళ్ళకి ఈరోజు టిఫిన్ ఏం లేదు, ఇది ఆలుగడ్డ వేసుకొని తినేస్తారు. టిఫిన్ ఏం తిని ఇలా ఇంకా రెడీ చేసి పంపించినాక నేను ఇంకా షాప్కి వెళ్ళాలి. ఈరోజైతే వర్క్ ఏం రాలేదు, ఎవరు ఫోన్ కూడా చేయలేదు. ఇంకా సడన్గా వస్తే చెప్పలేము, ఇక సడన్గా వస్తే చేయాల్సి వస్తుంది. ఇంకా ఏం బ్రష్ ఇంకా వేయలే. తొందర తొందర ఏ ఫాస్ట్గా, టైం అవుతుంది స్కూల్కి. ఇట్లా రోజు లేట్గా పోతున్నారు. టీచర్ తిడతలే, టీచర్ తిడతలే నేను. సరే మరి పేస్ట్ బండి మీద ఉంది చూడు. ఓకే, కర్రీ ఆలుగడ్డ చేసుకుంటాం. ఇంకా మా ఆవిడ బ్రష్ చేస్తా అంటే కొంచెం పోపు అంటే ఇంకా నేను వేస్తున్నా, ఇక పోపు స్టార్ట్ చేస్తాను. ఏమైంది? పెట్టాడు. వాటర్ మిలన్ వచ్చింది, చూద్దాం వాటర్ మిలన్ ఎలా ఉన్నాయి. పెద్ద పెద్ద. ఫ్రెండ్స్, ఇగో 4 పుచ్చకాయలు తీసుకున్నాం. ఇంకో 100కి 4 అంట. ఇవి కూడా బాగానే ఉన్నాయి, చూడాలి కోసి ఎలా ఉన్నాయి. కట్ చేసి ఇస్తుందిలే కానీ ఇవి మళ్ళీ ఏం కట్ చేయలేదు, కట్ చేస్తే ఖరాబ్ అవుతుందని చెప్పి ఏం కట్ చేయలే. ఇక ఇవైతే 4 తీసుకున్నాం మళ్ళీ. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా బయటికి వెళ్ళేసి వచ్చినాం ఇప్పుడే. వెళ్ళి ఏం తెచ్చినామంటే, ఏం తెచ్చినావు అమ్మ చెప్పే, నువ్వు చెప్తావు, మా ఆవిడ చెప్తుంది, మా భార్య మంచిగా చెప్పే.
నాకైతే ఏమి ఇప్పియలేదు.
మాకు చెప్పుల కోసం అని వెళ్ళినాం కానీ బయట చెప్పులు వేరే తర్వాత కొనుక్కున్నాం. ఆడ కొంచెం బిజీ బిజీగా ఉంది, చాలామంది జనాలని. అయితే ఫిష్లు తెచ్చుకున్నాం ఇక ఒక రెండు వేరే ఫిష్లు, వేరే మోడల్. ఇప్పుడు అల్లేస్తాం చూడండి. రెండు తెచ్చినాం, ఇంకో బ్లాక్ కలర్. ఇలా కవర్లో అయితే కనపడతలేవు మీకు నీట్గా, అల్లేసినాక చూపిస్తాను.
ఇగోండి, బ్లాక్ కలర్ షార్క్ లెక్క ఉన్నాయి కదా, ఇగో ఇటు సైడ్ ఉంది చూడండి. ఇగో ఇవి రెండు తెచ్చినాం, సేమ్ మోడల్ రెండు తెచ్చినాం. వెరీ డిఫరెంట్గా ఉండాలని. మొత్తం ఆరెంజ్ అయినాయి, మొత్తం ఆరెంజ్ అయినాయి. ఇప్పుడు బ్లాక్ తెచ్చినాం రెండు పెద్దవి. కొంచెం తడపాడేస్తున్నాయి. అలా వాళ్ళేమో చాలా ఉండయి, కొంచెం అలవాటు కానికి టైం పడుతుంది అవి. ఇంకో అది పైన బాగానే తిరుగుతుంది, ఇది ఒకటి డల్లు ఉంది కింద. ఓకేనా? షార్క్ లెక్క ఉంది కదా. ఓకే సరే, ఫుడ్ ఏమో, ఫుడ్ అయిపోయినా ఫుడ్ ఏమో మళ్ళీ తింటే ఏమో చూద్దాం. ఫుడ్ వేసి చూస్తాం అది హుషారు అవుతుందో లేదో. ఒకటైతే హుషారుగానే ఉంది, ఇంకోటి చాలు చాలు, ఇంకోటి హుషారుగా లేదు, కిందికి ఉంది, డల్లుగా ఉంది కిందికి. చూడాలి. ఫుడ్ అదే కొత్తది తింటుందా? అది తింటే అది అటుపోయింది, అది తింటలే. ఫ్రెండ్స్ ఇగో ఈవినింగ్ అయితే చపాతీ చేసుకున్నాం. చపాతీ ఒకటే, కర్రీ ఏం చేయలే, ఆలు కర్రీ ఉండే, అయిపోయింది ఆలు కర్రీ. ఆలు కర్రీ కూడా చేసుకున్నాం. ఇంకా వచ్చేసి బాసనలు దోవింది ఇప్పుడే మావిడ, అంతా క్లీన్ చేసేసింది. ఇవన్నీ రేపు చదువుకుంటుంది. ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేసుకున్నది. ఇదైతే రోజు క్లీన్ చేసుకుంటుంది మావిడైతే. మొత్తం మరకలు పడుతున్నాయంట వండినవి అన్నీ, అందుకనే మళ్ళీ నైట్ కాగానే క్లీన్ చేసుకుంటుంది. ఒక పాలు తెచ్చుకున్నాం, మళ్ళీ రేపటికి తోడుకు కావాలని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాం. ఇంకో ఫ్రిడ్జ్ ఖాళీగా ఉన్నది, పూలు ఉన్నాయి లైట్గా అంతే. రేపు పూలు వస్తాయేమో, ఇంకా రేపు పూలు వస్తే ఫుల్ అవుతుంది ఇక మళ్ళీ. ఓకే, బయట ఏమో వాటర్ కొడుతుంది మావిడ, వాటర్ కొట్టడానికి పైప్ తీస్తుంది అన్నమాట. ఇప్పుడే వెళ్తుంది, బ్యాక్ సైడ్ వెళ్తుంది ఇప్పుడే. ఇంకో అక్కడ ఉంది. తెస్తున్నా, వాటర్ కొడుతున్నావా? వాటర్ కొడుతుంటే ఇప్పుడే ఇప్పుడే కొట్టేసుకుంటాం. మళ్ళీ రేపు ఉదయం కొంచెం లేట్ అయినా ఏం కాదని. ఓకే, వాటర్ కొట్టేసుకుంటున్నాం ఇప్పుడే నైటే. బండల మీద కొట్టు, చాలా బండల మీద కొట్టేసి మొత్తం పూలన్నీ పోతాయి. కూడా కొట్టేసి బయట కూడా కొట్టేస్తే, ఇంకా బయట కొట్టలే, బయట కొట్టేసి ముగ్గేసి తెలుసుకుంటారు ఇప్పుడే.